అబ్దుల్ కలాం గారి నా జీవన గమనం కలల సాకారములో పడవ. నా చిన్నతనంలో మేము రామేశ్వరం అనే దీవిలో ఉండేవాళ్ళం. అంటే సముద్రానికి మా జీవితంలో చాలా ప్రాముఖ్య పాత్ర ఉండేది. సముద్రపు ఆటుపోట్లు, పడిలేచే తరంగాలు, పాంబన్ బ్రిడ్జ్ మీద రైళ్ల రాకపోకల శబ్దాలు, పట్టణం చుట్టూ ఎగిరే పక్షులు, గాలిలో ఉప్పదనం, ఇవన్నీ నా బాల్య స్మృతులలో కలిసిపోయి ఉంటాయి. నా చుట్టూ ఉన్న సముద్రం మాలో చాలామందికి ఒక జీవనోపాధి కారకురాలు కూడా. అక్కడ వారిలో దాదాపు అందరికీ సముద్రంతో లంకే ఉంది. బెస్తవారే కానివ్వండి, పడవల యజమానులే కానివ్వండి. మా నాన్నగారు కూడా రామేశ్వరం నుంచి ధనుష్కోడికి మనుషుల్ని చేరవేయడానికి ఒక బల్లకట్టు పడవ చేశారు. రామేశ్వరం నుంచి ధనుష్కోడికి 22 కిలోమీటర్ల దూరం. ఆయనకి ఇట్లా ఒక బల్లకట్టు పడవ వెయ్యాలనే ఆలోచన రావడం, దాన్ని తయారు చేయడం నాకు బాగా గుర్తు. రామేశ్వరం ప్రాచీన కాలం నుంచి ఒక పుణ్యస్థలం. సీతను రక్షించి తేవడానికి లంకకు వెళ్ళే వారధి కట్టడానికి రాముడు ఇక్కడ నివాసం ఉన్నాడని అంటారు. రామేశ్వరంలోనిది శివాలయం. ఇందులోని శివలింగానికి రూపకల్పన సీతమ్మే చేసిందట. కొన్ని రామాయణాల ప్రకారం లంక నుంచి తిరిగి అయోధ్య వెడుతూ సీతారామ లక్ష్మణులు ఇక్కడ ఆగి శివుణ్ణి ప్రార్థించుకుని వెళ్ళారట. రామేశ్వర యాత్రలో ధనుష్కోడి కూడా ఒక భాగమే. అక్కడ సాగర సంగమంలో స్నానం ముక్తిదాయకమని నమ్ముతారు. బంగాళాఖాతము, హిందూ మహాసముద్రము కలిసే చోటే ఈ సాగర సంగమం. ఇప్పుడంటే రామేశ్వరానికి ధనుష్కోడికి రహదారి బాగా పడి మోటార్ వాహనాలు వెడుతున్నాయి. కానీ నా చిన్నప్పుడు బల్లకట్టు కూడా మంచి ప్రయాణ సాధనం. మా నాన్నగారు తనకొచ్చే చాలీ చాలని ఆదాయాన్ని కాస్త పెంచుకునే ఆలోచనగా పడవల తయారీ మొదలుపెట్టారు. తనకు అవసరమైన బల్లకట్టు పడవను సముద్ర తీరంలో తనే నిర్మించేవారు. చెక్కతోనూ లోహపు ముక్కలతోనూ ఒక పడవ తయారు చేయడం చూడడం ఇంజనీరింగ్ ప్రపంచానికి నా తొలి పరిచయం. చెక్క సమకూర్చుకొని మా నాన్నగారి బంధువైన అహ్మద్ జలాలుద్దీన్ సహాయానికి పిలిచారు. ప్రతిరోజు నేను పడవ తయారయ్యే చోటుకు వెళ్ళటానికి ఎంతో ఆత్రంగా నిరీక్షించేవాడిని. పొడవాటి చెక్కలను అవసరమైన ఆకారంలోకి కోసి బాగా ఎండబెట్టి నున్నగా చెక్కి ఒకదానికొకటి అతికించేవాళ్ళు. పడవలో తొట్టెని అందులో అరలని బాగా ఎండబెట్టి చేవదేరిన కర్రతో తయారు చేసేవాళ్ళు. పడవ తొట్టి లోపలి భాగాలు మన కళ్ళ ఎదుటే ఒక రూపానికి వచ్చేవి. చాలా కాలం తర్వాత నా ఉద్యోగంలో భాగంగా నేను రాకెట్లను, క్షిపణులను తయారు చేయడం నేర్చుకున్నాను. ఈ ఇంజనీరింగ్ అద్భుతాలు చేయడానికి గట్టి పునాది వేసేది సంక్లిష్టమైన గణితము, శాస్త్ర పరిశోధన కానీ ఆ కాలములో ఆ కడలి తీరాన తయారై యాత్రికులకు ఆ దరి నుంచి ఈ దరికి, ఈ దరి నుంచి ఆ దరికి చేర్చిన ఆ పడవ మా దృష్టిలో అంతే మహత్వపూర్ణమైనదని కాదని ఎవరనగలరు? ఆ పడవ నిర్మాణం నన్ను మరో విధంగా కూడా ప్రభావితం చేసింది. అది నా జీవితంలోకి అహ్మద్ జలాలుద్దీన్ను ప్రవేశపెట్టింది. అతను నాకంటే చాలా పెద్దవాడైనప్పటికీ మా ఇద్దరికి బాగా స్నేహం కుదిరింది. నాలో సహజంగా ఉండే ప్రశ్నించే గుణాన్ని, అన్నీ తెలుసుకోవాలనే జిజ్ఞాసని అతను కనిపెట్టాడు. నేను చెప్పేదంతా ఓపికగా విని నాకు సలహా ఇస్తూ ఉండేవాడు. అతనికి ఇంగ్లీష్ చదవడం, రాయడం వచ్చు. శాస్త్రజ్ఞుల గురించి, కొత్త కొత్త ఆవిష్కరణల గురించి, నవకల్పనల గురించి చెప్పేవాడు. సాహిత్యం గురించి, వైద్యశాస్త్రం గురించి కూడా చెప్పేవాడు. మా పడవ తయారు చేసే ప్రదేశంలోనే సముద్రము ఒడ్డున్నో, రామేశ్వరం వీధులలోనో అతనితో కలిసి నడుస్తూ ఉంటే నాలో కొన్ని ఊహలు, కోరికలు తలెత్తేవి. పడవ నడపడానికి మా నాన్నగారు కొంతమంది మనుష్యులను నియమించారు. యాత్రికులు బృందాలుగా దానిలో ధనుష్కోడికి వెళ్ళొచ్చేవాళ్ళు. అప్పుడప్పుడు నేను కూడా వాళ్లతో పాటు పడవ ఎక్కేసి నడిపే వాళ్ళ మధ్య కూర్చొని ధనుష్కోడికి పోయొచ్చేవాడిని. అప్పుడే రాముడి కథ విన్నాను. వానరసేన సాయంతో ఆయన లంకకు వారధి నిర్మించడం, రావణుణ్ణి వధించి సీతను వెనక్కి తెస్తూ మళ్ళీ రామేశ్వరంలో ఆగి రావణ హత్యకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం, హనుమంతుణ్ణి ఉత్తర దిశగా వెళ్ళి పెద్ద శివలింగం తెమ్మనడం, ఆయన దాన్ని తేవడంలో జాప్యం చేసినందున సీత తన చేతులతో శివలింగాన్ని తయారు చేయడం, వాళ్ళు దాన్ని పూజించడం ఈ కథ. ఇటువంటి మరికొన్ని కథలు విన్నాను. ఎందుకంటే మా పడవలో భారతదేశంలోని అనేక ప్రాంతాలకు చెందిన యాత్రికులు ప్రయాణించేవారు. ఆ చిన్న పిల్లవాడిని అంతా ఆహ్వానించేవారు. ఎవరో ఒకరు నాతో మాట్లాడేవారు, ఏదో ఒక కథ చెప్పేవాళ్ళు, వాళ్ళ జీవితం గురించి చెప్పేవాళ్ళు, వాళ్ళు ఎందుకు యాత్రకు వచ్చారో చెప్పేవాళ్ళు. ఇలా కొన్నేళ్లు గడిచాయి. నా పాఠశాల ఉపాధ్యాయులు జలాలుద్దీను నాకెన్నో విషయాలు చెప్పారు. అయినా ఆ పడవ, అందులో యాత్రికులు చెప్పిన విశేషాలు తక్కువేమీ కాదు. అట్లా ఆ కడలి కెరటాల మధ్య ఇసుక తిన్నెల మీద కథలతో నవ్వులతో రోజులు గబగబా గడిచిపోయాయి. అప్పుడు ఒక విషాదం జరిగింది. బంగాళాఖాతంలో తరచూ తుఫాన్లు వస్తుంటాయి. ముఖ్యంగా నవంబర్ నెల, మే నెల ప్రమాదకరమైనవి. అప్పుడొచ్చిన ఆ భీకరమైన తుఫాను ఇంకా నాకు స్పష్టంగా జ్ఞాపకం. కొన్ని రోజుల పాటు గాలి వేగం హెచ్చింది. తర్వాత అది ప్రచండ వాయువుగా మారింది. అది మా చెవులను గింగిర్లెత్తించింది. దానికడ్డం వచ్చిన చెట్లను నిలువుగా కూల్చింది. వెంటనే కుండపోతగా వర్షం కురిసింది. మేము అందరం ముందు ఇళ్లలోకి చేరుకున్నాం. ఆ రోజుల్లో మాకు విద్యుత్తు లేదు. ఆ గాలికి దీపాలు కొట్టుకులాడుతున్నాయి. ఆ చీకట్లో, వెర్రి గాలిలో, వాన చప్పుల్లో మేమందరం ఒక దగ్గర కూర్చొని రాత్రి ఎప్పుడు గడుస్తుందా అని ఎదురుచూశాము. నాకు పదే పదే సముద్రం జ్ఞాపకం వచ్చింది. ఎవరైనా అందులో ఇరుక్కపోయారా? అమ్మ పక్కన లేకుంటే ఇటువంటి తుఫాన్లో ఎట్లా ఉండగలరు ఎవరైనా అనిపించింది. మర్నాడు తుఫాన్ అణిగిపోయాక మేము చూసిన విధ్వంసం వర్ణించగలది కాదు. తోటలు, చెట్లు, ఇళ్ళు నేలమట్టమయ్యాయి. రహదారులు నీటిలో మునిగిపోయాయి. 100 మైళ్ళ వేగంతో వీచిన గాలులకు పైనుంచి కొట్టుకొచ్చిన చెత్తా చెదారం, అన్నింటికన్నా మించి మా పొట్ట మీద కొట్టిన విషాదం మా పడవ కొట్టుకపోవడం. ఇప్పుడు తలుచుకుంటే అనిపిస్తుంది, అలా జరుగుతుందని మా నాన్నగారికి ఆ తుఫాన్ రాత్రి తెలిసేమో అని. కానీ ఆయన తన విచారాన్ని మాకు ఏమాత్రం తెలియనివ్వకుండా మమ్మల్ని నిద్రపుచ్చడానికి ప్రయత్నించారు. తెల్లవారి వెలుగులో ఆయన విషన్న వదనాన్ని, కళ్ళల్లో దిగుల్ని చూసి ఆలోచించాను. కొట్టుకుపోయిన మా బల్లకట్టు పడవ కోసం చాలా విచారించాను. నేను నా చేతులతో తయారు చేసిన వస్తువేదో ఆలోచన రహితంగా ఎవరో లాక్కపోయినట్టు అనిపించింది. అయితే మా నాన్నగారి నిబ్బరమే మమ్మల్ని ఈ కష్టాల నుంచి కూడా గట్టెక్కించింది. తర్వాత మరొక పడవ వచ్చింది. మళ్ళీ వ్యాపారం పుంజుకుంది. యాత్రికులు వచ్చారు. దేవాలయము, మసీదు భక్తులతో నిండాయి. బజార్లలో మనుషులు సంచరిస్తున్నారు. దుకాణాలలో కొనుగోలుదారులు నిండుతున్నారు. గాలివానలు, తుఫానులు మాకు తరచూ అలవాటే. నాకు తర్వాత తర్వాత అవి వచ్చినప్పుడు నిద్ర కూడా పట్టేది. నేను రామేశ్వరం విడిచి వెళ్ళాక 1964లో మరొక భయంకరమైన తుఫాన్ వచ్చింది. ఈసారి అందులో ధనుష్కోడిలోని కొంత భూభాగం కొట్టుకుపోయింది. ఆ సమయంలో పాంబన్ బ్రిడ్జి మీద వేడుతున్న రైలు ఒకటి కూడా కొట్టుకుపోయింది. అందులో చాలామంది ప్రయాణికులున్నారు. ఆ తుఫాన్ ధనుష్కోడి భౌగోళిక రూపాన్ని మార్చేసింది. ఆ ప్రదేశం తన పూర్వరూపాన్ని కోల్పోయింది. ఇప్పటికీ ఆ తుఫానికి శిథిలమైన భవనాలు గుర్తులున్నాయి. ఆ తుఫాన్లో మా నాన్నగారి పడవ మళ్ళీ కొట్టుకుపోయింది. మళ్ళీ నిర్మించుకోవాల్సి వచ్చింది. నేను ఆ ప్రపంచానికి దూరంగా ఉండడం వలన ఆయనకేమీ సహాయం చేయలేకపోయాను. కానీ నేను ఉపగ్రహాన్ని పైకి పంపే రాకెట్ను రూపొందిస్తున్న సమయంలోనూ, పృథ్వీ అగ్నిక్షిపణులను తయారీలోనూ, వాటిని పైకి పంపే సమయంలో ఏర్పడిన కొన్ని భంగపాట్ల సమయంలోనూ, బంగాళాఖాతం వద్ద తుంబా, చండీపూర్ ప్రాంతాల్లో విస్తృతంగా వర్షాలు కురుస్తున్నప్పుడు ఆ తుఫాన్ రాత్రి మా నాన్నగారి చూపులలో కనిపించిన భావాలను గుర్తు తెచ్చుకునేవాడిని. ప్రకృతి శక్తిని గుర్తించడం, అది సముద్ర తీరాన నివసించడము, సముద్రంపై ఆధారపడి నివసించడము ఎట్లా ఉంటుందో తెలుసుకోవడం, అది మన ఆకాంక్షలను, ప్రణాళికలను కళ్ళు మూసి తెరిచేలోగా చిత్తు చేసే మహాశక్తి ఒకటి ఉందని తెలుసుకోవడం, ఇక్కడ నిలిచి బ్రతకడం అంటే కష్టాలను ఎదుర్కొని జీవితాన్ని పునర్నిర్మించుకోవడం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.